మాది దుత్తలూరండి. మేము పోయిన వారమంతా నా భర్తకు ఆరోగ్యం బాగలేక నెల్లూరులో ఉన్నాము. అప్పుడు ఈ లైఫ్ చూసాం మేము. తండ్రి నా భర్తకి ఏం కాకూడదు అని ప్రార్థన చేసుకున్నాను. ప్రార్థన చేసుకొని అమ్మగారి చేత ఫోన్ చేసి ప్రార్థన చేయించాము. అమ్మ అమ్మగారు చెప్పారు, ఈ భర్తకి ఏం కాదు, భయపడొద్దని. నా భర్తకైతే కామెర్లు లివర్ బాగలేదని చెప్పారు. డాక్టర్లు అయితే చాలా భయపెట్టారు, నీ లివర్ తీసేయాలి, ఈ అబ్బాయికి బాగా కాదు అని చాలా భయపెట్టారు. నేనైతే దేవుడు ఈ సంవత్సరం నాకు వాగ్దానం ఇచ్చాడు, నువ్వు అడుగు నేను ఇస్తానన్నా అని చెప్పాడు దేవుడు. దేవా నా భర్తకి ఏమి కాకూడదు, నువ్వు ఇచ్చిన వాగ్దానము నెరవేర్చబడాలి తండ్రి అని నేను ఎంతో ప్రార్థన చేసుకుంటున్నాను. నిన్న శుక్రవారం లైవ్ చూస్తున్నప్పుడు వాక్యం పెట్టాము పదిన్నరప్పుడు. లైవ్ చూస్తున్నప్పుడు నా భర్త మంచం మీద పనుకొని ఉన్నాడు. మా పిల్లలు నేనంతా కలిసి లైవ్ చూస్తున్నాము. లైవ్ పెట్టిన ఐదు నిమిషాలకి బాడీ కాళ్ళంతా పట్టుకుపోయాయి. నేనైతే ఏడ్చుకుంటా ఆ నూనె అయ్యగారిని ప్రార్థన చేసిన నూనె అంతా శరీరానికి పూస్తా. నాకేం అర్థం కాలేదు. నా దగ్గర ఎవరు కూడా లేరు పెద్దవాళ్ళు. నేనే ఏడ్చుకుంటా, ప్రభా నువ్వే నాకు దిక్కు, నాకెవరు లేరు ప్రభా అని ఎంతో బాధపడి ప్రార్థన చేసిన ఒక పది నిమిషాలకి నా దేవుడు నా భర్తకి దేవుడు స్వస్థనిచ్చారు. అలాగే నా భర్త ఇక్కడికి వచ్చిన్నాడు.